చాలా త్వరగా ముగిస్తాను.
ఎలీషా షూనేము పట్టణమునకు పోగా అచ్చట ఘనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతని బలవంతము చేసెను. గనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా ఆమె ఇంట భోజనము చేయుచు వచ్చెను. కాగా ఆమె తన పెనిమిటిని చూసి, మన యొద్దకు వచ్చును పోవుచున్నవాడు భక్తి గల దైవజనుడని నేను ఎరుగుదును. కావున మనము అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభము ఉంచుదము.
చాలండి. చూడండి, ఇక్కడ ఒకానొక దినమందు ఎలీషా దైవజనుడు, ఎలీషా ప్రవక్త ఆ యొక్క షునేము పట్టణము నాకు వెళ్ళినప్పుడు అక్కడ ఎవరు ఘనురాలైనటువంటి ఒక స్త్రీ. ఘనురాలు అని అంటే అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఆమె ఘనమైన స్త్రీ అని మనం అనుకోవచ్చు. ఆ ఘనురాలైనటువంటి స్త్రీ ఎవరిని గుర్తించింది అని అనగా మొట్టమొదటిగా దైవజనుని గుర్తించి ఏమంటా ఉంది, మన యొద్దకు వచ్చుచూ పోవుచు ఉన్నటువంటి ఆ దైవజనుడు ఎలాంటి వాడంట? భక్తి గలవాడట. భక్తి గల దైవజనుడని నేను ఎరుగుదును కనుక ఆయన వచ్చినప్పుడు అల్లా సేద తీర్చుకోవడానికి, బస చేయటానికి, మన దగ్గర రెస్ట్ తీసుకోవడానికి ఏం చేద్దామంది, ఆయన ఇంటిలో మేడ పైన ఒక గదిని కట్టించి ఆయన కొరకు సౌకర్యాలన్నీ ఏర్పాటు చేద్దామని తన భర్తతో చెప్తా ఉంది ఆ స్త్రీ. అయితే ఆ భర్త నమ్మదగిన వాడు గనక, లేక మంచివాడు గనక, లేక ఈ స్త్రీ మీద ఉన్నటువంటి ఆ నమ్మకముతో ఆ భర్త ఏం చేసినాడు, దానికి యాక్సెప్ట్ చేశాడు, అంగీకరించాడు. అంగీకరించినటువంటి కారణం చేత ఆ దైవజనునికి ఆ ఇంట బస చేయటానికి వారు ఒక బల్లను, పీటను, ఆయన పడుకోవడానికి ఒక మంచమును, ఆయనకి ఏవైతే సౌకర్యాలు అవసరమో వాటన్నిటిని సిద్ధపరిచి ఆ దైవజనుని వారి ఇంట చేర్చుకున్నారు. ఆ దైవజనుని ఇంట చేర్చుకోవడం ద్వారా కింద చదవండి, వారికి కలిగినటువంటి ప్రయోజనం ఏంటి, ఆశీర్వాదం ఏంటో మనం చూద్దాం. కింద చదవండి బాబు.
ఆ తర్వాత అతడు అక్కడికి ఒకనొక దినమున వచ్చి ఆ గదిలో చొచ్చి అక్కడ పరుండెను. పిమ్మట అతడు తన దాసుడైన గెహాజీని పిలిచి, ఈ షూనేమీయురాలిని పిలువుమనగా వాడు ఆమెను పిలిచెను. ఆమె వచ్చి అతని ముందర నిలవబడినప్పుడు అప్పుడతడు, నీవు ఇంత శ్రద్ధ భక్తులు మా యందు కనపరిచితివి, నీకు నేనేమి చేయవలెను?
చూడండి, అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ఘనురాలు ఎంత శ్రద్ధాభక్తులు చూపిస్తుంది అని అంటే, ఎవరైనా తన సొంత ఇంటిలో తన మేడ పైన ఒక గది కట్టి అక్కడ ఉన్నటువంటి ఆయనకు సౌకర్యాలన్నీ ఏర్పరిచి, ఆయన ఎవరో తెలీదు, వేరే ప్రాంతం నుంచి వేరే గ్రామం నుంచి వచ్చి ఎంత దైవజనుడని ఎవరైనా చేర్చుకుంటారా? చేర్చుకోరు. అయినా కూడా ఆ స్త్రీ మొట్టమొదటిగా ఎవరిపై నమ్మిక ఉంచింది? దేవునిపై నమ్మిక ఉంచింది. దేవునిని ఎరిగి ఉన్నటువంటి స్త్రీ. అంతేకాదు, ఆ స్త్రీ కూడా దైవభక్తి కలిగినటువంటి స్త్రీ అని మనం గమనించవచ్చు. దేవునిపై ఉన్నటువంటి ఆ భక్తి దైవజనుడిని గౌరవించడానికి, దైవజనుడికి ఆతిథ్యం ఇవ్వడానికి, ఆయనకు ఒక ప్రత్యేక స్థానం ఇవ్వడానికి, లేక ఆ వారి గృహంలో ఆయనకు స్థలం ఇవ్వడానికి ఇష్టపడుతూ వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ కారణం చేత ఇంత శ్రద్ధాభక్తులు మన ఎడల ఈ స్త్రీ చూపిస్తా ఉంది, ఈమెకి ఏమి కావాలని ఆ ఎలీషా దైవజనుడు తన యొక్క శిష్యుని అడుగుతా ఉన్నాడు. అయితే ఆయన చెప్తా ఉన్నాడు, ఆమెకు బహుకాలము నుండి, చాలా కాలం నుండి ఆమెకు ఏం లేదట? పిల్లలు లేరు. అదేనా రాయబడింది? చూస్తూ ఉండండి. బహుకాలముగా ఆమెకు సంతానము లేక ఉన్నది. నేను నీకేమైనా చేయాలా, లేక నీకేమైనా న్యాయం చేయాలా, మీ అధికారులతో మాట్లాడాలా, మీ పొలం విషయమా, ఆస్తి విషయమా, మేమేమి ఉపకారం చేయాలి, ఇంత శ్రద్ధాభక్తులు మా ఎడల కనపరుస్తున్నారు మీరు అని చెప్పి ఆ స్త్రీని అడుగుతా ఉంటే ఆమె అంటుంది, మీరు మాకేమి ఉపకారం చేయొద్దు, ఎందుకంటే మా స్వజనుల మధ్యనే మేము ఉన్నాము, లేక అధికారుల మధ్యనే మేము ఉన్నాము, మా జనుల మధ్యనే మేము ఉన్నాము, కానీ మీరు ఎక్కడి నుంచో వచ్చి మాకు ఇక్కడ తీర్పు తీర్చేంత అవసరము కూడా నాకు లేదు. కానీ ఎవరి మీద విశ్వాసం ఉంచింది, ఎవరి మీద భయభక్తులుంచి ఆ పని చేసింది అని అంటే మొట్టమొదటిగా దేవుని పైన ఆమె విశ్వాసం ఉంచి, దేవునిపై భయభక్తులుంచి, భయభక్తులు కలిగినటువంటి దైవజనుని. ఈ దినాన దైవజనులు చాలా మంది ఉంటా ఉన్నారు. అందులో ఎవరు భయభక్తులు కలిగిన వారు, ఎవరు యథార్థమైన సేవ చేసేవారు, ఎవరు కష్టపడి సేవ చేసేవారు అనేది కూడా మనం గమనించాలి. చాలా మంది వస్తూ ఉన్నారు, చాలా మంది లెగుస్తూ ఉన్నారు. కనుక ఆ దైవజనుని మనం గమనించాలి. ఆ దైవజనుడు ఎలాంటి వాడు, ఆయనకు మనం ఎలాంటి ఉపకారం చేయాలి, ఎలాంటి ఉపచారం చేసి ఆయనను మనము సంతోషపెట్టాలి, ఆనందపరచాలి. అందుకని అంటాడు, చూడండి, మత్తయి సువార్తలో ఒక మాట ఉంటుంది, 10వ అధ్యాయము 41వ వచనంలో. అక్కడ అంటాడు, ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకునేవాడు ప్రవక్త ఫలము పొందుననేటువంటి మాట వ్రాయబడి ఉంది. కనుక మనము దైవజనుడని దైవజనుని మనము చేర్చుకుంటే, ఆ దైవజనునికి మనం కొంచెం ఆతిథ్యం ఇస్తే, గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే ఆ యొక్క ఫలాన్ని మనము పొందుకుంటామని దేవుని వాక్యం రాయబడుతుంది. కనుక ఈ యొక్క దైవజనుని చేర్చుకున్నటువంటి ఈ స్త్రీ పొందుకున్నటువంటి మేలు ఏంటి అంటే, ఆ దైవజనుడు అన్నాడు, అమ్మ నీవు ఇంత శ్రద్ధాభక్తులు కనపరిచినటువంటి కారణం చేత వచ్చే ఏటకల్లా నీవు కుమారుని కందువు. హల్లెలూయా. దేవునికి స్థానం ఇస్తే దేవుడు మనకిచ్చేటువంటి ఆశీర్వాదం ఏంటి తెలుసా? అయితే ఆయన ఇస్తాడని మనం ఇవ్వడము కాదు, కానీ అది మన బాధ్యత.
ఏదో మనం వ్యాపారం దేవునితో మాట్లాడుకుంటలేదు, లేక ఒక బిజినెస్ డీల్ దేవునితో మనం నాకు ఇది చేసి చాలా మంది అంటారు కదా, మొక్కుబడికి ఏమంటారు? దేవా నేను వెళ్ళే పని అయిపోతే కనుక నీకు ఇంత కానుక వేసుకుంటా, లేదంటే నీ సన్నిధికి వచ్చి నేను వచ్చేవాళ్ళు ఎప్పుడూ రాని వాళ్ళు ఆ రోజు వస్తారు. ఎందుకు? ఆ మొక్కుబడి తీర్చుకోవడానికి. ఇలాగా దేవునితో ఒక డీల్ మాట్లాడుకుంటా ఉంటాం మనం కదా. అయితే ఆయన ఇస్తాడు. ఈమంటుంది, అయ్యో మీరు నాతో ఎందుకు అలా చెప్తా ఉన్నారు? చూడండి అక్కడ ఆమె అంటా ఉంది, మీరు నాతో అబద్ధం ఆడవద్దు. అదేనంటున్నారు చూడండి. నా ఏలినవాడ అలాగ పలకవద్దు, నీ దాసురాలినైన నాతో అబద్ధం ఆడవద్దు అంటుంది. దైవజనుడు అబద్ధం ఆడుతా ఉన్నాడండి?
లేదు.
కానీ ఆమెకు నమ్మకం లేదు. ఎందుకు అనంటే నా యజమానుడు ముసలివాడైనాడు, ఎంతో కాలంగా మాకు పిల్లలు లేరు, ఇప్పుడు ఎలా పిల్లలు వస్తారు? అబ్రహాముకి ఎప్పుడు పిల్లలు వచ్చారు? ఎన్ని సంవత్సరాలు? దేవునికి అసాధ్యమైనది ఉందా? ఆయన తలుచుకుంటే ఏమైనా చేయగలిగినటువంటి సర్వ సమర్థత కలిగినటువంటి దేవాది దేవుడు మన దేవుడై ఉంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ఆమె అంటుంది, దైవజనుడా నీవు అబద్ధం ఆడవద్దు, మీరు అలా చెప్పవద్దు. ఎందుకనంటే నా భర్త ముసలివాడైనాడు, మేము పిల్లలకని అంత ఆ టైం ఇది కాదు, మీరు ఎందుకు అబద్ధం చెప్తున్నారని ఒక అవిశ్వాసం, అంటే అపనమ్మకం. ఎందుకంటే అక్కడ అలాగా ఆధారం లేదు, బిడ్డలకు అనేటువంటి ఆ యొక్క టైం లేదు, గతించిపోయింది ఆ సమయం. కనుక ఆమె అంటుంది, నాకు పిల్లలు కలగరు, మీరు ఎందుకు అబద్ధం చెప్తా ఉన్నారు? ఏదైనా జరగని కార్యము మన దగ్గర ఎవరైనా మాట్లాడితే ఎందుకు మాట్లాడతావు అబద్ధాలు, లేక ఎందుకు మాట్లాడతావు వేళాకోళం అని చెప్తా ఉంటాం కదా. అలాగనే ఈ గనురాలు అంటుంది, మీరు అబద్ధం ఆడవద్దు అని. కానీ దైవజనుడు అంటున్నాడు, వచ్చే ఏటకల్లా నీవు మగబిడ్డను జన్మనిస్తావంటున్నాడు, మగబిడ్డను కందు అంటున్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. అయితే ఈమె అడిగిందా, నాకు ఇవ్వండి అని అడిగిందా? ఆమె దేవునితో బిజినెస్ మాట్లాడుకుందా? డీల్ ఏమైనా పెట్టుకుందా? నీవు అది చేస్తే దైవజనునికి ఇల్లు కడతాను, లేకపోతే నా దైవజనుడు నా ఇంట ఉంచుకుంటానని చెప్పిందా? లేదు. కానీ ఆమె దైవభక్తి కలిగినటువంటి దైవజనుడని, దేవాది దేవుని ఎడల ఈమెకున్నటువంటి భయభక్తులు వెల్లడి చేస్తూ అక్కడ ఆమె పొందుకున్నటువంటి ఆశీర్వాదం ఎంతో గొప్పదిగా మనము చూస్తుంటున్నాము. కనుక ప్రియులారా, దేవుని వాక్యము ఎంతైనా నమ్మదగినది. దేవుడు నమ్మదగిన వాడు, ఆయన మాట ఇచ్చి నెరవేర్చేవాడు. ఆ దైవజనుడు అలానే మాట్లాడాడు, అలానే జరిగింది. కానీ ఈ రోజుల్లో కూడా చాలా మంది వస్తారు, ఏమంటారు, అది జ్యోతిష్యం చెప్తాను, ఇది చెప్తాను అని చెప్తారు, నీకు ఇది చేస్తాను అది చేస్తానని కొన్ని డబ్బులు తీసుకుని ఏవో తీసుకుని వెళ్ళిపోతారు. మళ్ళా వచ్చే ఏటకి నువ్వు చూడు ఇలాగే ఉంటావని చెప్తారు. ఏమి ఉండదు అక్కడ, ఏమి ఉండదు. వాళ్ళు చెప్పే మాటలన్నీ కూడా అబద్ధపు మాటలు కనపడతా ఉంటాయి. కానీ దేవుని మాట అబద్ధం ఆడేటువంటి దేవుడు కాదు. ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఆయన సత్యమై ఉన్నాడు. ఆయన మాట సత్యమైనది, ఆయన వాక్యము సత్యమైనది, ఆయనే సత్యమైనటువంటి దేవుడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొద్దకు వచ్చేటువంటి మనము మొట్టమొదటిగా భయభక్తులు కలిగి రావాలి. అంతేకాదు, ఆయన ఎడల మనము కనపరిచేటువంటి భయభక్తి ఎలా ఉండాలంటే, మొట్టమొదటిగా తన ఇంటిలో, తన హృదయంలో, చూడండి, మన హృదయంలో కూడా ఎవరికి స్థానం ఇవ్వాలి? దేవునికి స్థానం ఇవ్వాలి మొట్టమొదటిగా. నా దేవుని యందు నేను భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి నేను వెళితే నాకు కలిగేటువంటి ఆశీర్వాదము నేను అడగక ముందే నా దేవునికి తెలుసు, ఆయన అనుగ్రహిస్తాడనేటువంటి ఒక గొప్ప నమ్మకముతో దేవుని మందిరానికి వస్తే, అలాగనే దైవ సేవకులను, దేవుని దాసులను మనము వారికి ఆతిథ్యం ఇస్తే వారికి ఇచ్చి చెడిపోయిన వారు ఎవరు లేరు. దేవుని దాసులకు ఇచ్చి చెడిపోయిన వారు ఎవరు లేరు. ఏమంటా ఉన్నాడు? దాసుడని దాసుని చేర్చుకున్నవాడు దాసుని ఫలము పొందునని వాక్యం చెప్తుంది. కనుక దేవునికి మనము గౌరవం ఇవ్వాలి. దేవుని మన హృదయంలోనూ మన ఇంటిలో అన్నిటికీ స్థానం ఉంటుంది కదా. మన ఇంటిలో ప్రతిదానికి స్థానం ఉంటుంది. ఏముంటాయి? అన్నీ పెట్టుకుంటాం. టీవీ పెట్టుకుంటాం, బల్ల పెట్టుకుంటాం, పరుపు పెట్టుకుంటాం, మంచం పెట్టుకుంటాం, ఇంకేవేవో లోకమంతా మన ఇంట్లో పెట్టుకుంటాం కదా. కానీ ఎవరికి స్థానం లేదు? తలవాల్చుకొనుటకు మనుష్య కుమారునికి స్థలము లేదంట. మన హృదయంలో ఈ లోకమంతటిని నింపుకుంటాం, కానీ దేవునికి మాత్రమే స్థలం ఇవ్వం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా మనం ఎవరికి స్థానం ఇవ్వాలి? మన పనులలోను, మన పరిస్థితుల్లోను, కష్టములోను, వ్యాధి యందు, బాధ యందు, ఎలాంటి పరిస్థితి అయినప్పటికీ కూడా దేవునికి మొట్టమొదటి స్థానము. కష్టం వచ్చింది, నీవు నాకేమి చేసావు అని చెప్పి దేవుని విడిచిపెట్టడం కాదు, కానీ కష్టకాలంలోనే యెహోవాకు మొరపెట్టాలట, ఆయనను సన్నుతించాలంట, ఆయన స్తుతించాలంట. అలాంటి వారు మేలు పొందుకొనురని దేవుని వాక్యం చెప్తుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా దేవునికి మనము స్థానం ఇవ్వాలి మన హృదయంలో, మన ఇంటిలో, మన గృహంలో. రెండవదిగా దేవుని దాసుని మన ఇంట చేర్చుకోవాలి, వారికి ఆతిథ్యం ఇవ్వాలి. తద్వారా దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు, తద్వారా దేవుడు మనలను దీవిస్తాడు. ఆ దైవజన్ని మనం గుర్తించాలి, ఆయన కష్టాన్ని మనము ఎరిగి ఉండాలి. అప్పుడు ఆ ఆశీర్వాదం మనము పొందుకుంటాము. గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే దేవుని దాసులు మా ఇంటికి రావడం మాకెంతో ఆశీర్వాదకరము, ఆయన పాదధూళి మా ఇంటిలో దులిపితే అది మాకెంతో దీవెనకరము అనేటువంటి ఒక గొప్ప భయభక్తులు కలిగినటువంటి దైవజనుల వలె మనందరము కూడా విశ్వాసుల వలె ముందు కొనసాగిపోవాలని దేవుని వాక్యం ద్వారా, లేఖనం ద్వారా నేను తెలియజేస్తా ఉంటున్నాను. కనుక ఈ యొక్క స్త్రీ దేవుని యొద్ద నుంచి గొప్ప